ఫీలింగ్ గానే వెళ్ళబోతుందా?
రాజకీయ పరంగా ఉంటుంది తప్పించి దాంట్లో పెద్ద మార్పు ఏముంటుంది?
హ్మ్.
ఇప్పుడు ఎవడు అధికారంలో ఉంటే ఆడి మాటే జరుగుతుంది. ఇప్పుడు అక్కడ మీటింగులు పెట్టారు మొన్న, పెట్టిన తర్వాత ఏమైంది?
హ్మ్. అవును.
చాలా చోట్ల అధికార పార్టీ వాళ్ళు ఏం చెప్తే అదే జరిగింది.
హ్మ్.
ఇంకా దాంట్లో సబ్బెట్టి మమా అనిపించుకోవడం తప్పించి ఏముంటుంది?
హ్మ్. అంటే రూరల్ డెవలప్‌మెంట్‌లో జగన్మోహన్ రెడ్డి గారు చేయంది గ్రామ సభల ద్వారా జరిగేది. ఏదో ఒక సంక్షేమం అనే పేరుతోనే దాన్నే డెవలప్‌మెంట్‌లో ఎలా చూడాలి? ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా డెవలప్ అవుద్దనే ఫీలింగు సర్పంచులకి వాళ్ళకి రాలేదా?
ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలు ఒక సిస్టమ్ ఉంటుంది. రోడ్లు గ్రామీణ ప్రాంతాల్లో ఇందులో రెండు రకాలు ఉంటాయి.
హ్మ్.
పంచాయతీ రోడ్లు, పంచాయతీ రోడ్లు ఎవరున్నా సరే ఉపాధి హామీ పథకం కింద jagan టైంలో కూడా, కరోనా టైంలో కూడా వేయలేదు రోడ్లు, జరిగిపోయినాయి కదా.
అవును. హ్మ్. హ్మ్. అవును.
కరోనా టైంలో కూడా వేశారు కదా.
హ్మ్. సిమెంట్ రోడ్లు, సీసీ రోడ్లే ఏసారు.
అదే గుంటలు పూడ్చడం అనేటటువంటిది ఒక్కటి ఆర్ఎన్బికి సంబంధించి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారు ఏమంటున్నారు, అది దీంట్లో వేయట్లేదుగా నరేగా కింద, అది తీసుకొచ్చి పీపీపీ కింద ఇస్తానంటున్నారు, అంతే కదా.
హ్మ్. అవును. హ్మ్. అవును.
టోల్ గేట్లు పెడతానంటున్నారు. మరి అక్కడ ఇంకేంటి చేసేది?
హ్మ్.
ఇకపోతే ఓ 40 లక్షలు 50 లక్షలు గ్రామానికి కేంద్ర ప్రభుత్వం ఫండింగ్ ఇచ్చింది, అది ఎలా ఖర్చు పెట్టాలి? గ్రామ సభలో వీళ్ళు 40 పనులు 50 పనులు చెప్తారు.
హ్మ్.
ఒక్కో దానికి పెడితే ఎక్కడవుతుంది వర్కు?
అదే కదా! అంటే ఇప్పుడు పనులు పెంచినట్టున్నారు.
ప్రజలందరూ కూర్చుని నిర్ణయించుకోవాలి.
హ్మ్. హ్మ్.
అంత పెంచితేనే అంత, ఒక ఊరికి 40-50 లక్షల రూపాయలు.
అదే. ఆహా! హ్మ్. హ్మ్.
ఇందులో కరెంటు బిల్లులు ఎవరు కడతారు?